హలో అండి, welcome back to our channel colours of life. ఇక ఈరోజు మనం శ్రీ పద్మావతి సిల్క్స్ నుంచి వీడియో అయితే షేర్ చేస్తున్నాను. ఇంతకుముందు కూడా చాలా వీడియోస్ అయితే ఇక్కడ నుంచి షేర్ చేశాను కదండి. కలెక్షన్ అయితే ఇక్కడ చాలా బాగుంటుంది, ప్రీమియం క్వాలిటీతో ఉంటుంది. ఇక ఈరోజు మంచి బడ్జెట్లో వచ్చే విధంగా ఆఫర్లతో వీడియో అయితే ప్లాన్ చేశారు. అంటే లైక్ ఫోర్ థౌజండ్ వర్త్ ఉన్నటువంటి శారీస్ థౌజండ్ రూపీస్లో, అట్లాగే టూ ఫైవ్ త్రీ థౌజండ్ worth ఉన్నటువంటి శారీస్ సెవెన్ ఫిఫ్టీ రూపీస్లో అయితే ఇస్తున్నారు. షిప్పింగ్ ఛార్జెస్ అయితే అడిషనల్గా ఉంటాయి. ఇక వాట్సాప్ గ్రూప్ లింక్స్ కూడా నేను షేర్ చేస్తాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే గ్రూప్లో జాయిన్ అయిపోయి అప్డేట్స్ అన్నీ కూడా చూస్తూ పర్చేస్ చేసుకోవచ్చు. అడ్రస్ డీటెయిల్స్, కాంటాక్ట్ నెంబర్స్ అన్నీ కూడా వీడియోలోనే డిస్ప్లే అవుతూ ఉంటాయి. ఇక లేట్ చేయకుండా ఈరోజు వీడియో స్టార్ట్ చేద్దాం పదండి.
ఇప్పుడు మనం చూస్తున్న వెరైటీ అండి, ఇది చందేరి కాటన్. చందేరిలో మంచి వీవింగ్ saree అండి. ఇది మీరు చూస్తున్నది ప్రతి ఒక్కటి కూడా థ్రెడ్ వర్కేనండి. వీవింగ్ saree ఇది కంప్లీట్గా. పళ్ళు పాటు ఇలాగ వస్తుంది. Saree colour light lemon yellow అండి. పళ్ళు బ్లౌజ్ బ్రోకెట్ వస్తుంది. చీర కట్టు చెంగు వరకు కూడా మనకి డిజైన్ కంటిన్యూ వస్తుందండి. ఇందులో వాడిన కలర్స్ అన్నీ కూడా మనం థ్రెడ్ వీవింగ్ తోటే మీకు జెరీ అండ్ థ్రెడ్ వీవింగ్ ఉంటుందండి. saree కాస్ట్ థౌజండ్ రూపీస్ అండి. ఇది మంచి కోటా saree అండి, Fancy కోటా saree. మంచి పింక్కు ఆనంద బ్లూ కాంబినేషన్ అండి. లైట్ వెయిట్ ఉంటుంది saree, చాలా బాగుంటుంది. saree కాస్ట్ అంతా కూడా థౌజండ్ రూపీస్ అండి. saree అంతా కూడా ఆల్ ఓవర్ మనకు చిన్న చిన్న బూటీస్, గోల్డ్ అండ్ సిల్వర్ వస్తుంది బూటీస్. బార్డర్ కూడా మనకు పైతానీ స్టైల్లో డబుల్ బార్డర్ ఇచ్చాము. పళ్ళు బ్లౌజ్ బ్రోకెట్ వస్తుందండి. బ్రోకెట్ వన్ మీటర్ వస్తుంది చీర పన్నతోటి. చీర కలర్ వచ్చేసి లైట్ పింక్ కలర్కి ఆనంద బ్లూ కాంబినేషన్ ఇచ్చామండి. సూపర్ saree అండి ఇది. saree కాస్ట్ థౌజండ్ అండి. టిష్యూ అండి, మంచి రూబీ పింక్ టిష్యూ saree ఇది. ఇప్పుడు టిష్యూ బాగా అడుగుతున్నారు. saree వచ్చేసి ప్యూర్ టిష్యూ అండి ఇది. జరీ కూడా మంచి క్వాలిటీ ఉంటుంది. saree కాస్ట్ మీకు త్రీ థౌజండ్ అరౌండ్ ఉంటుందండి. మనం ఏమో థౌజండ్ రూపీస్కి ఇస్తున్నాము. saree అంతా కూడా చిన్న చిన్న బూటీస్ వస్తాయి. టిష్యూ థ్రెడ్ వాడాము వీవింగ్లో. పళ్ళు పాట్ అండి. బ్లౌజ్ కూడా మనకు కాంట్రాస్ట్ వచ్చి బూటీ డిఫరెంట్ వస్తుంది. చీర అంతా కూడా మన చిన్న చిన్న బూటీ కట్టు చెంగు వరకు కంటిన్యూ ఉంటాయండి. గ్రీన్ కలర్ saree అండి, మంచి కతాన్ సిల్క్లో గ్రీన్ కలర్ saree. మనకు బోత్ సైడ్ బార్డర్స్ ఇలాగ వస్తాయి. saree వచ్చేటప్పటికి మంచి గ్రీన్ అండి. పళ్ళు బ్లౌజ్ ఇలాగ వస్తుందండి. saree ఆల్ ఓవర్ లుక్ చాలా బాగుంటుందండి. saree కాస్ట్ థౌజండ్ రూపీస్ అండి. కతాన్లోనే మరొక saree అండి, లైట్ పింక్ కలర్ అండి. రోజ్ పింక్ కలర్లో డబల్ బార్డర్స్ వస్తాయి మనకు. బోత్ సైడ్ డబల్ బార్డర్ ఉంటుందండి. పళ్ళు పాటు బ్లౌజ్ వచ్చేటప్పుడు సింపుల్గా ప్లెయిన్ ఇచ్చామండి.
టస్సర్ saree అండి. ఇది ప్యూర్ టస్సర్, మంచి టస్సర్ క్వాలిటీ అండి. ఇది వచ్చేటప్పుడు కంప్లీట్ ప్రింట్ saree అండి. బార్డర్ కానీ బోత్ సైడ్ బార్డర్స్ కానీ అంతా కూడా కలర్ కలర్స్ తోటే, థ్రెడ్ ఏది లేదండి ఇందులో. saree cost thousand rupees అండి. వామ్ సిల్క్ అండి, banaras వామ్ సిల్క్. మంచి నావీ నావీ బ్లూకి రెడ్ కాంబినేషన్ ఇచ్చాము. పళ్ళు బ్లౌజ్ బ్రోకెట్ వస్తుందండి. లైట్ పిస్తా గ్రీన్ ఎల్లో థ్రెడ్ తోటి బార్డర్ నెమలి నెమలి డిజైన్ ఇచ్చాము. బార్డర్ వచ్చేటి చాలా హైలైట్ ఉంటుందండి. saree అంతా కూడా మంచి బూటీస్ వచ్చాయి. ఇది వచ్చేటప్పుడు ప్యూర్ చందేరి అండి. saree కాస్ట్ థౌజండ్ రూపీస్ అండి. పళ్ళు అండి, blouse. Saree cost one thousand rupees అండి. బనారస్లో మంచి బాందిని saree అండి. ఇది మనకు వచ్చేటప్పటికి గ్యాప్ బార్డర్ స్టైల్ వస్తుంది, బాందిని ప్రింట్ వస్తుంది, చిన్న చిన్న బూటీలు వస్తాయి. saree అంతా కూడా చిన్న చిన్న బూటీ వచ్చేటప్పటికి మనకి ఇది వర్క్ అండి. లక్నో చికెన్ కర్రీ వర్క్ వస్తుంది, బాందిని ప్రింట్ వస్తుంది. ఇలా వచ్చేటప్పటికి పళ్ళు అండి. బ్లౌజ్ కూడా మనకు చిన్న చిన్న లక్నో కర్రీ చికెన్ కర్రీ వర్క్ తోటి బ్లౌజ్ వస్తుంది. saree అంతా కూడా బందిని వీవింగ్ ఉంటుంది, plus Lucknow chicken curry work ఉంటుందండి. saree కాస్ట్ వన్ థౌజండ్ అండి. బ్లూ కలర్ అండి, బ్లూ కలర్కి బ్లూ కలర్. ఈ saree కూడా థౌజండ్ రూపీస్ అండి. ఇది వచ్చేటప్పటికి మంచి గ్రీన్ అండి, గ్రీన్కు పింక్ చూడండి, చాలా బ్యూటిఫుల్ డిజైన్ అండి. మంచి గ్రీన్కు పింక్ కలర్ అండి. saree కాస్ట్ వన్ థౌజండ్ అండి. నేవీ బ్లూ అండి, నేవీ బ్లూకి రెడ్ కాంబినేషన్, ప్యారెట్ గ్రీన్కి పింక్ కాంబినేషన్ అండి. నేవీ బ్లూ రెడ్ కాంబినేషన్ అండి. ఇది వచ్చేటప్పటికి మంచి ప్యూర్ banaras Fancy saree అండి. నీమ్ జరీ వస్తుంది. నీమ్ జరీ లెమన్ ఎల్లోకి లైట్ స్కై బ్లూ ఇచ్చాము. ఇలా చూడండి, చాలా బ్యూటిఫుల్ కాంబినేషన్ అండి ఇది. saree వచ్చేటప్పటికి మనకు పళ్ళు బ్లౌజ్ బ్రోకెట్ వస్తుంది. బ్లౌజ్ కూడా చాలా బ్యూటిఫుల్ డిజైన్ అండి. saree కట్టు చెంగు వరకు కూడా ఇలాగ ఉంటుంది saree. saree అంతా వచ్చేసి లైట్ వెయిట్ ఉంటుందండి. saree కాస్ట్ వచ్చేటప్పటికి వన్ థౌజండ్ రూపీస్ అండి. banaras ఫ్యాన్సీలోనే లెమన్ ఎల్లోకి పింక్ కలర్ కాంబినేషన్ ఇచ్చాము. saree లైట్ వెయిట్ ఉంటుందండి. క్వాలిటీ ప్రీమియం క్వాలిటీ ఉంటుంది. Both side neem zari borders, saree అంతా కూడా నీమ్ జరీ వాడాము. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి బ్రోకెట్ వస్తుంది. saree చాలా హైలైట్ ఉంటుందండి saree ఇది. saree వచ్చేటప్పటికి మనకు కట్టు చెంగు వరకు కూడా బూటీలు ఉంటాయి. Saree cost one thousand rupees. మరొక banaras saree అండి, Fancy క్వాలిటీ, ప్రీమియం క్వాలిటీ ఉంటుంది. మనకు వచ్చేటప్పటికి గోల్డెన్ saree, గోల్డ్ కలర్ జరీతోటి బూటీస్ ఇచ్చాము. బోత్ సైడ్ బార్డర్స్ ఇలాగ ఉంటాయి. పళ్ళు అండి. బ్లౌజ్ వచ్చేటప్పటికి మనకు కాంట్రాస్ట్ వస్తుంది బ్లౌజు.
ఇలాగ వస్తుందండి బ్లౌజ్. సింపుల్గా మనం వర్క్ కాగేలాగా ఉంటుంది. హ్యాండ్స్కి ఏమో ఇది వేసుకోవచ్చు. చాలా బ్యూటిఫుల్ saree అండి. Saree cost one thousand rupees అండి. అందులోనే ప్యారెట్ గ్రీన్ అండి. బ్లౌజ్ కూడా మనకు పింక్ కలర్ వస్తుంది. ప్యారెట్ గ్రీన్కి పింక్ కలర్ కాంబినేషన్ ఇచ్చాము. Saree cost one thousand rupees అండి. మరొక బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ రెడ్కి ఎల్లో అండి. ఎల్లో పళ్ళు బ్లౌజ్ ఎల్లో వస్తుంది. saree అంతా కూడా కట్టు చెంగు వరకు మనకి ఇలాగ ఉంటుంది. బ్లౌజ్ వచ్చేటప్పటికి ఇలాగ వస్తుందండి. saree కాస్ట్ వన్ థౌజండ్ అండి. చందేరి కాటన్ అండి. చందేరి కాటన్లో ఈ డిజైన్లో ఇది లాస్ట్ పీస్. బ్లూకి రెడ్ కాంబినేషన్, పళ్ళు బ్లౌజ్ ఇలాగ వస్తుందండి. వాషబుల్ ఉంటుంది saree. మంచి చందేరి ప్రీమియం క్వాలిటీ ఉంటుంది. ఇదంతా కూడా మనకు కలర్స్ ప్రింట్ కాదండి, కంప్లీట్గా థ్రెడ్ వర్క్ అండి. చందేరి కాటన్లోనే మరొక saree అండి. ఇది క్వాలిటీ ప్రీమియం ఉంటుంది. పళ్ళు వచ్చేటప్పటికి మనకు ఇలాగ లైన్స్ పళ్ళు ఇచ్చాము. డిజైన్ సింపుల్గా. మనకు బ్లౌజ్ కాడికి వచ్చేటప్పటికి మనము బ్రోకెట్ బ్లౌజ్ ఇస్తాము. బోత్ సైడ్ కూడా వీవింగ్ బార్డర్స్ వస్తాయి. ఇది కంప్లీట్ థ్రెడ్ అండి. ఇందులో ఒక డ్రాప్ కూడా జరీ వాడలేదు, కానీ క్వాలిటీ ప్రీమియం క్వాలిటీ ఉంటుంది. saree కాస్ట్ వన్ థౌజండ్ అండి. కతాన్ సిల్క్లోనే banaras కతాన్లోనే మరొక డిజైన్ అండి. బోత్ సైడ్ ఈక్వల్ బార్డర్స్ వస్తాయి. saree ఇలాగ ఉంటుందండి. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి మనకు ఇలాగ వస్తుంది, కాంట్రాస్ట్ వస్తుంది. saree చాలా బ్యూటిఫుల్ saree అండి. saree కాస్ట్ వన్ థౌజండ్ అండి. కోట అండి, మంచి కోట, Fancy కోటాలో లైట్ పీచ్ కలర్కి పింక్ కాంబినేషన్ ఇచ్చాము. ఇది మీరు చూస్తున్నదంతా కూడా silver zari and pink thread, blue thread, green thread అండి. ఇలాగ థ్రెడ్ వర్క్ అండి. ఇది కంప్లీట్గా saree వచ్చేటప్పటికి మనకు బ్లౌజ్ ఇది. saree కట్టు చెంగు వరకు కూడా మనకు బుటీస్ కంటిన్యూ వస్తాయండి. ఇది కట్టు చెంగు అండి, ఇలాగ వస్తుంది saree. saree అకంటు కూడా వర్క్ కంటిన్యూ ఉంటుంది. saree కాస్ట్ వన్ థౌజండ్ అండి. లెమన్ ఎల్లో అండి. saree ఇందాక పింక్ది ఎక్స్ప్లెయిన్ చేశాను కదా, అలాగే ఈ పింక్ థ్రెడ్ ఇది వచ్చేసి మొత్తం సిల్వర్ జరీ వర్క్ వస్తుంది. saree అంతా కూడా వీవింగ్ saree అండి. ఇది కంప్లీట్గా మీరు చూస్తున్నది బ్లౌజ్ అండి. మరొక డిజైన్ అండి. అందులోనే ఆనంద బ్లూకి పింక్ కాంబినేషన్, చాలా బ్యూటిఫుల్ కాంబినేషన్ అండి. పళ్ళు బ్లౌజ్ బ్రోకెట్ వస్తుంది. శారీస్ అన్నీ కూడా ప్రీమియం క్వాలిటీ ఉంటాయి. ఇదంతా కూడా థౌజండ్ రూపీస్ అండి. థౌజండ్ రూపీస్ క్లోజ్ అయిపోయాయి. ఇప్పుడంతా మనం చూపించేది సెవెన్ ఫిఫ్టీ అండి, బడ్జెట్ రేంజ్ ఇది. ఇది కూడా క్వాలిటీ చాలా బాగుంటుందండి. మనకి ఏంటంటే జస్ట్ సింపుల్గా వర్క్ వచ్చినాయి, మనం క్లియరెన్స్ సేల్ ఇవ్వడం జరుగుతుంది. ఇది వచ్చేటప్పటికి కంప్లీట్ వీవింగ్ saree అండి. చందేరి వస్తుంది. బట్ట వచ్చేటప్పటికి మనకు బోత్ సైడ్ ఈక్వల్ బార్డర్స్ వస్తాయి. ఇలాగ వస్తుంది. పళ్ళు పళ్ళు బ్లౌజ్ ఒకే డిజైన్ బ్రోకెట్ వస్తుందండి. ఇది పళ్ళు పార్ట్. చీర అంతా కూడా కట్టు చెంగు వరకు కూడా మనకు కంటిన్యూ వర్క్ కంటిన్యూ ఉంటుందండి. ఈ లతలు అయితే కంటిన్యూ వస్తుంది. Saree cost seven fifty rupees అండి.
ఒక Fancy saree అండి. ఇందులో ఇది కూడా మంచి Fancy saree అండి. ఆల్ ఓవర్ డిజైన్ వస్తుంది, ఆల్ ఓవర్ వీవింగ్ అండి. ఇది కంప్లీట్ జరీ వీవింగ్ వస్తుంది. పళ్ళు అండ్ బ్లౌజ్ బ్రోకెట్ వస్తుందండి, ఇలాగ వస్తుంది. చీర కంప్లీట్గా మనకి ఇది వీవింగ్ saree అండి. బోత్ సైడ్ బార్డర్స్ ఈక్వల్ వస్తాయి. saree కాస్ట్ సెవెన్ ఫిఫ్టీ అండి. చందేరిలోనే ఎల్లో షేడ్లో ఉందండి. మంచి yellow shade, mustard yellow shade, both side equal borders వస్తాయండి. ఇందులో వచ్చేటప్పటికి జరీ థ్రెడ్ కలిసి వీవింగ్ చేసాము saree అంతా కూడా. బ్లౌజ్ అండి వన్ మీటర్, ఎంత పర్సనాలిటీ ఉన్న వాళ్ళకైనా సెట్ అయ్యేలాగా బ్లౌజ్ వస్తుంది మనకి. saree కాస్ట్ సెవెన్ ఫిఫ్టీ అండి. పింక్ saree అండి, చందేరిలోనే మంచి ప్రీమియం క్వాలిటీ అండి. బార్డర్స్ చిన్నగా వస్తాయి. saree అంతా కూడా జరీ అంటే థ్రెడ్ వర్క్ ఉంటుంది. ఇది కంప్లీట్ వీవింగ్ saree. పళ్ళు, బ్లౌజ్ అండి, ఇది ఇలా వస్తుంది. ఈ saree వచ్చేటప్పటికి మంచి banaras Fancy saree అండి. లైట్ బ్లూకి డార్క్ నేవీ బ్లూ ఇచ్చాము. పళ్ళు అండి, బ్లౌజ్ కూడా బ్రోకెట్ వస్తుంది. చీర కట్టు చెంగు వరకు మన కంటిన్యూటీ వస్తుందండి. saree వచ్చేటప్పటికి ప్రీమియం క్వాలిటీ, కానీ మనం సెవెన్ ఫిఫ్టీ రూపీస్కే ఇస్తున్నామండి. చందేరిలోనే బ్లూ అండి, పెద్ద బార్డర్. saree అంతా కూడా మనకు జరీ అంటే థ్రెడ్ వీవింగ్ వస్తుంది. ఇది కంప్లీట్ థ్రెడ్ వీవింగ్ saree అండి. బోత్ సైడ్ బార్డర్స్ ఇలాగ వస్తాయి. ఇదండి పళ్ళు పాటు. saree కాస్ట్ సెవెన్ ఫిఫ్టీ అండి. అజ్రక్ కలంకారీ అండి, టస్సర్ ఫ్యాబ్రిక్లో అజ్రక్ కలంకారీ. saree ఫ్యాబ్రిక్ వచ్చి వాషబుల్ ఉంటుందండి. ఇదంతా కూడా కంప్లీట్ ప్రింట్ అండి. చాలా బ్యూటిఫుల్ saree అండి. ఇది కంప్లీట్ ప్రింట్ ఐటమ్ అండి. saree కాస్ట్ సెవెన్ ఫిఫ్టీ అండి. అజ్రక్ కలంకారీలోనే టస్సర్ ఫ్యాబ్రిక్లో మరొక డిజైన్ అండ్ మరొక కలర్ అండి. ఇది మంచి నెమళ్ళు వచ్చేసాయి. బర్డ్స్ అన్ని బర్డ్స్, ఆల్ బర్డ్స్ డిజైన్ అండి. ఇది వచ్చేటప్పటికి బోత్ సైడ్ బార్డర్స్ ఇలాగ వస్తాయి. పళ్ళు బ్లౌజ్ మనకు కాంట్రాస్ట్ వస్తుందండి. saree కాస్ట్ సెవెన్ ఫిఫ్టీ అండి. లైట్ వెయిట్ ఆర్గంజా అండి, premium quality light weight organza, two D colour shade వస్తుంది. ఇలాగా షేడింగ్ వస్తుందండి. saree చాలా క్వాలిటీ అండ్ లైట్ వెయిట్ ఉంటుంది. బ్లౌజ్ కూడా మనకు బ్యూటిఫుల్ banaras saree, చాలా బాగుంటుందండి క్వాలిటీ. ఇది వచ్చేటప్పటికి washable item. Saree cost seven fifty అండి. ఇది బ్లూ కలర్ అండి. బ్లూ కలర్కి సీ బ్లూ కాంబినేషన్ ఇచ్చాము. చూడండి, పెద్ద బార్డర్ ఇచ్చాము. saree అంతా కూడా షేడింగ్ వస్తుంది, డబల్ కలర్. saree అంతా బూటీస్ వస్తాయి. పళ్ళు బ్లౌజ్ బ్రోకెట్ వస్తుందండి. saree కాస్ట్ సెవెన్ ఫిఫ్టీ అండి.
Banaras ఫ్యాన్సీలోనే మంచి మెరూన్ కలర్ అండి. మెరూన్ కలర్కి రెడ్ కాంబినేషన్ ఇచ్చాము. ఇది పెట్టుబడులకు కానీ చాలా బాగుంటుందండి saree. అన్ని ఏజ్ల వాళ్ళకి సూటబుల్ అవుతుంది. ఫ్యాబ్రిక్ ఫ్యాబ్రిక్ కూడా ప్రీమియం ఉంటుంది. saree అంతా కూడా ఈ బుటీస్ వచ్చేసి మన కట్టు చెంగు వరకు ఉంటాయండి. పళ్ళు అండ్ బ్లౌజ్ బ్రోకెట్ వస్తుంది. saree కాస్ట్ సెవెన్ ఫిఫ్టీ అండి. ఆర్గాంజాలోనే గ్రీన్ షేడ్ అండి. బోత్ సైడ్ బార్డర్స్ ఇలాగ వస్తాయి. saree అంతా కూడా ఈ బుటీ మనకు కంటిన్యూ ఉంటుంది. టూ డీ కలర్ షేడ్ వస్తుంది. saree వచ్చేటప్పటికి ఇది అంత అన్ని ఏజ్ల వాళ్ళకి సూట్ అవుతుంది. పళ్ళు బ్లౌజ్ బ్రోకెట్ వస్తుంది. saree లైట్ వెయిట్ ఉంటుందండి. saree కాస్ట్ సెవెన్ ఫిఫ్టీ అండి. మంచి బ్లూ షేడ్లో Banaras fancy saree, all over weaving వస్తుంది. బోత్ సైడ్ ఈక్వల్ బార్డర్స్ వస్తాయండి. పళ్ళు అండ్ బ్లౌజ్ మనకు బ్రోకెట్ వస్తుందండి. మెరూన్ కలర్ అండి. మెరూన్ కలర్కు పింక్ షేడ్ కాంబినేషన్ ఇచ్చాము. మంచి మెరూన్ అండి, డార్క్ మెరూన్. saree వచ్చేసి మనకు చాలా బాగుంటుందండి. లైట్ వెయిట్ ఉంటుంది saree. ఇది వచ్చేటప్పటికి saree cost seven fifty rupees అండి. కోటా అండి, మంచి కోటా saree ఇది. బ్లూకి బ్లూ కాంబినేషన్ ఇచ్చాము. ఇదంతా కూడా థ్రెడ్ బూటీస్ వస్తాయి. saree కాస్ట్ వచ్చేటప్పటికి సెవెన్ ఫిఫ్టీ రూపీస్ అండి. అజ్రక్ కలంకారీలోనే మంచి చూడండి డిజైన్ డిఫరెంట్ ఉంటుందండి. బయట ఎక్కడ దొరకవు ఇవి. మనం ఏంటంటే సేల్కి బాగా మంచి ప్రీమియం క్వాలిటీ ఉండాలని తెచ్చాము. saree వచ్చేటప్పటికి అజ్రక్ కలంకారీ టస్సర్ ఫ్యాబ్రిక్ వస్తుందండి. లుక్ ప్యూర్ లుక్ ఉంటుంది. ప్రీమియం క్వాలిటీ saree ఇది. saree కాస్ట్ వచ్చేటప్పటికి సెవెన్ ఫిఫ్టీ అండి. చూడండి ఎంత డీసెంట్గా ఉంటుందో. డిజైన్ కూడా డిఫరెంట్ డిజైన్లు అండి ఇది. పళ్ళు బ్లౌజ్ కూడా డిఫరెంట్ వస్తుంది. saree అంతా కూడా మనకు కంటిన్యూటీ ప్రింట్ వస్తుందండి. ఫ్యాబ్రిక్ వాషబుల్ ఉంటుంది. saree కాస్ట్ సెవెన్ ఫిఫ్టీ అండి. టస్సర్లో అజ్రక్ కలంకారీలో మరొక డిజైన్ అండి ఇది. చూడండి బ్యూటిఫుల్ డిజైన్. అంటే ఆర్కు దమయంతి పచ్చకి మనం బర్డ్స్ డిజైన్ ఇచ్చాము. బర్డ్స్ అండ్ ఫ్లవర్స్ వచ్చాయి. పళ్ళు వచ్చేటప్పటికి ఇలాగ వస్తుంది. ఇది డిఫరెంట్ కాన్సెప్ట్ తోటి saree పళ్ళు అండ్ బార్డర్స్ ప్రింట్ ఇచ్చామండి. బ్లౌజ్ కూడా డిఫరెంట్ వస్తుంది. saree కాస్ట్ సెవెన్ ఫిఫ్టీ అండి. ఇది వచ్చేటప్పటికి మనకు జూట్ అండి saree. కంప్లీట్ జూట్ saree ఇది. వాషబుల్ ఉంటుంది. కలంకారీ ప్రింట్ అండ్ బార్డర్స్ వచ్చేటప్పటికి వీవింగ్ బార్డర్ వస్తుందండి. saree చాలా బాగుంటుంది. ప్రీమియం క్వాలిటీ ఉంటుంది. కంప్లీట్ ఇది కాటన్ ఫీల్ ఉంటుందండి. ఇది saree వచ్చేటప్పటికి మనకు saree cost seven fifty rupees అండి. చందేరి కాటన్లోనే మరొక saree అండి ఇది. ఇది ప్యూర్ కాటన్ వస్తుంది చందేరి. ఇది వచ్చేట కంప్లీట్ థ్రెడ్ వీవింగ్ వస్తుందండి. ఒక డ్రాప్ కూడా ఇందులో జరీ వాడలేదు మనము. saree అంతా కూడా ఇలాగుంటుంది. పళ్ళు బ్లౌజ్ కూడా మనకు కంప్లీట్ థ్రెడ్ వర్క్ తోటి saree వస్తుందండి. ఇది అఫీషియల్గా ఆఫీస్ వేర్లో కూడా చాలా బాగుంటుందండి saree. Saree cost seven fifty అండి.
చందేరి కాటన్లోనే మంచి వైలెట్ కలర్కి మనం ఇలాగా పింక్ షేడ్లో ఇచ్చామండి. పింక్ షేడ్ వస్తుంది. పళ్ళు పాటు వచ్చినప్పటికి ఇలాగ రెడ్ షేడ్ వస్తుంది. బ్లౌజ్ కూడా మనకి థ్రెడ్ తోటి బ్రోకెట్ వస్తుందండి. Saree కాస్ట్ సెవెన్ ఫిఫ్టీ అండి. చందేరి కాటన్లోనే లెమన్ ఎల్లోకి స్నఫ్ కలర్ కాంబినేషన్ అండి. ఇది చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. బోత్ సైడ్ మనకు బార్డర్స్ ఇలాగ వస్తాయి. రెడ్ కలర్ మీనా వర్క్ ఇచ్చామండి. పళ్ళు పాట అండి. బ్లౌజ్ వచ్చేటప్పుడు బ్రోకెట్ వస్తుంది. చీర అంతా ఆల్ ఓవర్ వీవింగ్ ఉంటుందండి saree. చందేరి జూట్ అండి. చందేరి జూట్లో హ్యాండ్లూమ్ saree అండి ఇది. మనకు కంప్లీట్గా సిల్వర్ అండ్ గోల్డ్ జరీ వాడడం జరిగింది. పళ్ళు పాట అండి. బ్లౌజ్ వచ్చేటప్పటికి మనకు బ్రోకెట్ వస్తుందండి ఇలాగా. బ్యూటిఫుల్ saree అండి. saree కాస్ట్ మనకు రెండు వేలు పైన ఉంటుంది, కానీ మనం సెవెన్ ఫిఫ్టీ రూపీస్కే ఇస్తున్నామండి. పింక్ అండి saree. చందేరిలోనే జూట్లో మరొక saree silver and gold zari వస్తుంది కాంబినేషన్ బార్డర్స్లో. చాలా బ్యూటిఫుల్ saree అండి ఇది. పళ్ళు అండ్ బ్లౌజ్ బ్రోకెట్ వస్తాయి. saree కాస్ట్ సెవెన్ ఫిఫ్టీ అండి. పీచ్ కలర్ అండి saree. మంచి పీచ్ కలర్కి గోల్డ్ అండ్ సిల్వర్ జరీ వస్తుంది. పళ్ళు బ్లౌజ్ బ్రోకెట్ వస్తుంది. చాలా బ్యూటిఫుల్ saree అండి ఇది. saree వచ్చేటప్పటికి మనకు లైట్ వెయిట్ వస్తుందండి. Fancy ఆర్గంజా saree ఇది. ఇది complete print and weaving saree వస్తుందండి. ప్రింట్ వస్తుంది, వీవింగ్ జరీ చెక్స్ వస్తుంది. saree వచ్చేటప్పటికి లైట్ వెయిట్ ఉంటుందండి. కనకాంబరం కలర్ షేడ్ ఇచ్చాము కాంబినేషన్. బ్లౌజ్ బ్రోకెట్ వస్తుందండి. saree కట్టు చెంగు వరకు కూడా చాలా బాగుంటుందండి. saree కాస్ట్ సెవెన్ ఫిఫ్టీ అండి. చూడండి, మంచి కనకాంబరం కలర్కి ఎల్లో కాంబినేషన్ ఇచ్చాము. బోత్ సైడ్ మనకు గ్యాప్ బార్డర్స్ వస్తాయి. చిన్న బార్డర్ పెద్ద బార్డర్ కలిపి వస్తుందండి. ఇలాగ వస్తుంది పళ్ళు పాటు. బ్లౌజ్ వచ్చేటప్పటికి మనకు ఇలాగ వస్తుందండి blouse, contrast blouse. Saree cost seven fifty అండి. మస్టర్డ్ ఎల్లో అండి. మంచి మస్టర్డ్ ఎల్లోకి గ్యాప్ బార్డర్స్ తోటి రెడ్ కాంబినేషన్ ఇచ్చాము. బూటీస్ వచ్చేసి బ్లూ కలర్లో వస్తాయి. చాలా బ్యూటిఫుల్ saree అండి. లైట్ వెయిట్ ఉంటుంది. saree కాస్ట్ సెవెన్ ఫిఫ్టీ అండి. ఆర్గంజాలో ఎల్లోకి మన బెల్లం కలర్ హనీ కలర్ కాంబినేషన్ ఇచ్చాము. షేడింగ్ చాలా బ్యూటిఫుల్ saree అండి. లైట్ వెయిట్ ఉంటుంది saree. saree చూడండి, సెవెన్ ఫిఫ్టీ రూపీస్లో ఈ క్వాలిటీలో మనకి ఎక్కడ దొరకదండి saree. పళ్ళు పాట్ అండి. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పుడు కూడా మనకు బ్రోకెట్ వస్తుందండి. ఇలా వీవింగ్ వస్తుంది. saree కాస్ట్ సెవెన్ ఫిఫ్టీ అండి.
ఆర్గంజాలోనే మరొక షేడ్ అండి, red and organza shade, red and orange shade అండి. ఆర్గంజా శారీలో లైట్ వెయిట్ ఉంటుంది, క్వాలిటీ చాలా బాగుంటుందండి. శారీ కాస్ట్ సెవెన్ ఫిఫ్టీ అండి. మనకు బ్లౌజ్ చూసుకున్నట్టయితే ఇలాగ వస్తుందండి. క్వాలిటీ శారీ అయితే ప్రీమియం క్వాలిటీ ఉంటుందండి. Fancy saree అండి, లైట్ వెయిట్ ఉంటుంది శారీ, అంతా ప్రింట్ శారీ అండి. ఇది లైట్ ఆర్గంజా శారీ అండి. ఇది లైట్ వెయిట్ వస్తుంది. టిష్యూ బార్డర్స్ వస్తాయి బోత్ సైడ్ మనకి. బ్లూకి సీ సీ బ్లూ కాంబినేషన్ ఇచ్చాము. బ్లౌజ్ కూడా సీ బ్లూ వస్తుందండి. లైట్ వెయిట్ ఉంటుంది శారీ, గిఫ్ట్ పర్పస్ కూడా చాలా బాగుంటుందండి. శారీ కాస్ట్ సెవెన్ ఫిఫ్టీ అండి. మరొక షేడ్ అండి, మంచి పింకిష్ రెడ్ కలర్ షేడ్ అండి. ఇది కంప్లీట్ ప్రింట్ శారీ వస్తుంది. బార్డర్స్ ఏమో టిష్యూలు వస్తాయండి బార్డర్స్. పళ్ళు వచ్చేటప్పటికి మనకు పళ్ళు బ్లౌజు బ్రొకె ఇలాగా కంట్రాస్ట్ వస్తుందండి. పళ్ళు బ్లౌజ్ కంట్రాస్ట్ వస్తుంది, ఇలాగ వస్తుంది. మరొక షేడ్ అండి, టిష్యూ బార్డర్స్, లైట్ వెయిట్ ఉంటుంది శారీ. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి ఇది సెల్ఫ్ కాంట్రాస్ట్ అండి. కంప్లీట్ ప్రింటింగ్ శారీ అండి. ఇది వచ్చేటప్పటికి seven fifty sari. Light lemon yellow అండి. లెమన్ ఎల్లోకి టిష్యూ బార్డర్స్ వచ్చి ప్రింట్ శారీ వస్తుంది. శారీ కాస్ట్ సెవెన్ ఫిఫ్టీ అండి. ఈ శారీ కూడా మంచి Fancy saree అండి. బార్డర్ చూడండి డిఫరెంట్గా వస్తుంది. బార్డర్ టిష్యూ బార్డర్ వచ్చి కంప్లీట్గా లైట్ వెయిట్ అంటే లైట్ వెయిట్ అండి, ఫెదర్ వెయిట్ ఉంటుంది శారీ. ఇలాగ వస్తుందండి. శారీ కాస్ట్ సెవెన్ ఫిఫ్టీ అండి. Fancy ఆర్గంజా అండి. ఇది వచ్చేటప్పుడు క్రషింగ్ వస్తుంది. క్రషింగ్ వచ్చి మనకు శారీ వచ్చేటప్పుడు బోత్ సైడ్ ఈక్వల్ బార్డర్స్ వస్తాయి. పింక్ అండ్ ప్యారెట్ గ్రీన్ వస్తుందండి శారీ. ఇది చూడండి, మనకు వచ్చేటప్పటికి ఇది కంప్లీట్గా కాటన్ లెనిన్ అండి. కాటన్ లెనిన్లో బాందిని ప్రింట్ ఇచ్చాము. చిబోరే స్టైల్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ వచ్చేటప్పటికి మనకు కాంట్రాస్ట్ వన్ మీటర్ వస్తుందండి. ఇది కంప్లీట్గా కాటన్ లెనిన్ అండి. ఇందులో కలర్స్ చూపిస్తాను. లెమన్ ఎల్లో, ఆనంద బ్లూ, కనకాంబరం అండి. లైట్ పింక్ షేడ్ కలర్ అండి. ఇందులో ఫైవ్ కలర్ మ్యాచింగ్ ఉన్నాయి. శారీ కాస్ట్ సెవెన్ ఫిఫ్టీ అండి. కాటన్లోనే కంప్లీట్ బాందిని అండి ఇది. శారీ వచ్చేటప్పటికి లైట్ కనకాంబరం కలర్ వస్తుంది, గ్రే కలర్ కాంబినేషన్ వస్తుంది. ఇది కంప్లీట్గా కాటన్ లెనిన్ అండి. ఇది శారీ కాస్ట్ కూడా సెవెన్ ఫిఫ్టీ. లెమన్ ఎల్లో ఈ త్రీ త్రీ కలర్స్ అవైలబుల్ ఉన్నాయండి.